శ్రీ గురుభ్యో ఋషిభ్యో మహేభ్యో దేవేభ్యో నమః. ప్రస్తుతము మనము భాద్రపద కృష్ణపక్షంలో ఉన్నాము. ఈ కృష్ణపక్షమునే మహాలయ పక్షము లేదా పితృపక్షము అని అంటాం. ఈ భాద్రపద మాసములో కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశినే ఇందిరా ఏకాదశి అని అంటారు. ప్రతి ekadasi లాగానే ఈ కృష్ణపక్ష ekadasi అనగా భాద్రపద మాస కృష్ణపక్ష ekadasi కూడా చాలా పవిత్రమైనది, శక్తివంతమైనది. అది ఎలాగో ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు మనము ఇందిరా ఏకాదశి యొక్క విశిష్టత తెలుసుకొని ఆ తరువాత ఈ ఇందిరా ఏకాదశి వ్రతంను ఎలా ఆచరించాలో, విధి విధానాలు ఎలాగో తెలుసుకుందాం. ఈ ఇందిరా ఏకాదశి మహిమ లేదా విశిష్టత మనకు ఒక కథ రూపంలో తెలుపబడింది. ఈ కథ బ్రహ్మవైవర్త పురాణంలో నుంచి ఉన్నది. ద్వాపర యుగంలో ధర్మరాజు శ్రీకృష్ణుడితో చేసిన సంవాద రూపంలోనే మనకు ఈ ekadasi వ్రత మహిమ లభిస్తున్నది. ధర్మరాజు శ్రీకృష్ణుడిని ఈ ఇందిరా ఏకాదశి యొక్క పవిత్రత, విశిష్టత, మహిమ, విధి విధానాలు గురించి తెలుపమని అడుగగా అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ఇచ్చిన సమాధానమే ఈ వ్రతకథ మరియు మహిమ. ఈ ఇందిరా ఏకాదశిని పాటించడం ద్వారా మనుషులు తమ యొక్క పితృదేవతలను ఉద్ధరించగలుగుతారు. అంతేకాకుండా వారి వారి యొక్క సమస్త పాపాలను కూడా నశింప చేసుకోగలుగుతారు. అంటే ఇవి మన మన పాపాలనే కాకుండా మన పితృదేవతలు అంటే మన పితరులు, మన పెద్దలు ఎవరైనాను గతించిన పెద్దలు, వారి యొక్క పాపాలను కూడా ఈ ekadasi మహిమ వల్ల దహింపబడతాయి. ఇప్పుడు చెప్పబోయే కథ కృతయుగంలోని కథ. అప్పుడు మాహిష్మతీ పురాన్ని ఒక మంచి మహారాజు పాలించేవాడు. ఆయన పేరు ఇంద్రసేనుడు. ఆయన తన శత్రువులను అణచివేయడంలో చాలా నేర్పరి. ఆ విధంగా తన పిల్ తన ప్రజలను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. చాలా మంచిగా రాజ్యాన్ని పాలించేవాడు. ఇంద్రసేనుడు పుత్ర పౌత్రులతో కూడి అతను ఎంతో సుఖంగా సంతోషంగా జీవించసాగాడు. అతడు సర్వదా విష్ణు భక్తుడై ఉండేవాడు. అంటే విష్ణునామం జపిస్తూ ఉండడము, బ్రాహ్మణులకి దానాలు చేయటము, గోసేవ చేయడము, ఇలాంటి సత్కర్మలు సత్కార్యాలు చేస్తూ అతను చాలా సంతోషంగా సుఖంగా జీవించేవాడు. అలాగే ఆ రాజు నిరంతరము ప్రతి క్షణము గోవిందనామాన్ని తలుచుకోవడము, జపం చేయడము లాంటి విధులే పాటించేవాడు. ఇలా ఆ రాజు పాలన సాగిస్తూ ఉండగా ఒకానొక రోజు నారద మహాముని, నారద మహర్షి వైకుంఠం నుండి ఈ రాజు ఉన్న రాజ్యంకి వస్తారు. ఆ రాజు ఇలా వచ్చిన నారదుని చూసి సంభ్రమాశ్చర్యాలతో సంతోషంలో ఆ నారద మహామునికి ఆహ్వానం పలుకుతారు.
ఆ ఆహ్వానమును మన్నించి నారద మహాముని ఆయన సింహాసనము మీదికి ఏతించి అక్కడ ఆసీనులవుతారు. అప్పుడు ఈ మహారాజు అంటే ఇంద్రసేన మహారాజు ఆయనకి షోడశోపచార పూజలతో ఉపచారాలతో ఆయన్ని సంతుష్టి పొందిస్తారు. ఆ తర్వాత నారద మహాముని వారు ఇంద్రసేన మహారాజుని రాజ్యంలో అంతా సుభిక్షంగా రాజ్య ప్రజలు అందరూ సుఖంగా ఉన్నారా లేదా అని కనుక్కుంటారు. అప్పుడు ఇంద్రసేన మహారాజు సమాధానమిస్తూ, ఓ నారద మహాముని వర్య, మీ దయ వల్ల అంతా బాగానే నడుస్తుంది, మంగళమయంగానే ఉంది. ఈరోజు ఈ సమయంలో మీ దర్శన భాగ్యం వల్ల నా జన్మ ధన్యమైంది, నాకు యజ్ఞఫలం లభించింది అని ఆయన ఎంతో సంతోషంతో ప్రత్యుత్తరం ఇస్తారు. ఓ దేవర్షి, మీ రాకకు కారణమేమిటో చెప్పవలసినది. ఊరికే రారు మహానుభావులు అంటారు కదా, అందువల్ల మీ యొక్క రాకకు కారణమేమిటో చెప్పండి అని అడుగుతారు. అప్పుడు నారద మహాముని ఇలా సమాధానమిస్తారు. ఓ రాజా, నాకు కనిపించిన ఒక అద్భుతమైన సంఘటనను చెబుతాను విను. నేనొకసారి బ్రహ్మలోకం నుండి యమలోకానికి వెళ్ళాను. అక్కడ యమధర్మరాజు నన్ను ఆహ్వానించి చక్కగా అర్చించారు. నేను కూడా అతన్ని స్తుతించాను. అక్కడ యమలోకంలో మహాపుణ్యభాగుడైన నీ తండ్రిని నేను చూసి వ్రతోల్లంఘన ఫలితంగా నీ తండ్రి అక్కడకు వెళ్ళవలసి వచ్చింది. ఆ యమలోకంలో నేను మీ తండ్రిని కలిసినప్పుడు ఆయన నాకు ఒక సందేశము ఇచ్చారు. ఆ సందేశము మీకు చెప్పవలనని కోరారు. మాహిష్మతీపురాధీశుడైన ఇంద్రసేనుడు నా పుత్రుడు. పూర్వజన్మలో చేసిన కొన్ని పాపాల వల్ల నేనిప్పుడు యమలోకంలో ఈ దుస్థితిలో ఉన్నాను. కనుక నా పుత్రుడు ఇందిరా ఏకాదశి వ్రతాన్ని పాటించి ఆ పుణ్యఫలాన్ని ఆ పుణ్యఫలాన్ని నాకు దానం చేస్తే అప్పుడు ఈ స్థితి నుండి నేను బయటపడగలను అని చెబుతారు. కనుక ఓ ఇంద్రసేన మహారాజా, నీ తండ్రిని ఉద్ధరించడానికి మరియు ఊర్ధ్వలోకాలని పంపడానికి నీవు ఇందిరా ఏ ekadasi వ్రతాన్ని చేపడితే మంచిది అని నారద మహాముని ఇంద్రసేన మహారాజుతో చెప్తారు. అప్పుడు ఇంద్రసేన మహారాజు మారు ఆలోచించకుండా, ఏ ప్రశ్నలు వేయకుండా ఈ వ్రత విధానాన్ని చెప్పండి, నేను ఆచరించి ఆ వ్రత ఫలితాన్ని మా పితరులకు దానం చేస్తాను అని వెంటనే అడిగారు. ఇలా ఇంద్రసేన మహారాజు ఆర్తితో అడగగా నారద మహాముని చాలా సంతోషిస్తారు. ఇందిరా ఏకాదశి వ్రత మహిమను తెలుసుకున్న ఇంద్రసేన మహారాజు ఆ వ్రతమును ఆచరించి ఆ యొక్క వ్రత ఫలితాన్ని అతని యొక్క పితరులకు దానం చేయి చేయగానే ఆకాశం నుండి పుష్ప పుష్పవృష్టి కురుస్తుంది. ఇంద్రసేన మహారాజు యొక్క తండ్రి గరుడ వాహనారూఢుడై విష్ణు పదాన్ని చేరుకుంటారు. అంటే వైకుంఠం చేరుతారు. అటు పిమ్మట రాజర్షి అయిన ఇంద్రసేనుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా రాజ్యపాలనం చేసి చివరకు రాజ్యాన్ని తన పుత్రునికి అప్పగించి తాను భగవద్ధామానికి వెళ్ళిపోయారు. అనగా విష్ణుమూర్తి లోకానికి వెళ్ళిపోయారు. ఇటువంటి పవిత్రమైన ఇందిరా ఏకాదశి మహిమను చదివేవాడు, వినేవాడు సమస్త పాప విముక్తుడై చివరకు వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఇప్పుడు మనము నారద మహాముని చెప్పిన ఈ ఇందిరా ఏకాదశి వ్రత విధి విధానాలను తెలుసుకుందాం.
ఆచరించదలిచిన భక్తాదులు దశమి రోజే తెల్లవారుజామున లేచి పితృదేవతలకు తర్పణాలు వదిలి ఆ తరువాత ఆ రోజు ఒక్క పూటనే భోజనం చేసి రాత్రి నేలపై పడుకోవాలి. నేలపై పడుకోవడం అంటే భూశయనం అంటారు. మరలా ekadasi రోజు కూడా తెల్లవారుజామునే లేచి దంతధావనం లాంటి కార్యక్రమాలన్నీ ముగించుకొని స్నానము పవిత్రంగా చేసి, అనగా సమంత్ర స్నానం చేసి, సమంత్రక స్నానం అనగా మనము ప్రొద్దుటే స్నానం చేసేటప్పుడు నదిలో కానీ నూతిలో కానీ బావి భూగర్భ జలములో నుంచి వచ్చే నీటితో కానీ, లేదా బోర్వెల్ బోరింగ్లో నుంచి వచ్చే నీరు కానీ, లేదా మన ఇంటిలోని షవరో లేదా కుళాయిల ద్వారా వచ్చిన నీటినే తీసుకొని అపవిత్ర పవిత్రోవా అనే మంత్రమును చెప్పుకొని ఆ తర్వాత గంగా గంగా అని మూడుసార్లు తెలుసుకుని ఇలా పవిత్ర స్నానము ఆచరించి ఆ తర్వాత గోవిందుణ్ణే స్తుతిస్తూ ఈరోజు ఓ పద్మనేత్రుడా, నేను నిన్ను ఆశ్రయించు ఆశ్రయిస్తున్నాను అని పలికి భగవంతుణ్ణి రోజంతా స్తుతిస్తూనే ఉండాలి. అదే రోజు మధ్యాహ్న వేళ సాలగ్రామశిల ఎదురుగా విధిపూర్వకంగా పితృతర్పణాలు చేయాలి. తదనంతరం బ్రాహ్మణులకు, విప్రులకు, పెద్దవారికి, నియమ నిబంధనలు ఆచరించే వారికి చక్కగా భోజనం పెట్టి దక్షిణలతో సంతృప్తిపరచాలి. పితృ తర్పణ కార్యక్రమంలో మిగిలిన పదార్థాలను గోవులకు పెట్టవలె. అదే రోజు అతను చందన, పుష్ప, ధూప, దీప నైవేద్యాలతో ఋషికేశుని అర్చించవలెను. ఎలాగైతే మహాశివరాత్రికి మనం జాగరణ చేస్తామో అలాగే ekadasi వ్రతము పాటించేవారు కూడా ఆ రాత్రి జాగరణ చేస్తూ శ్రీకృష్ణుని యొక్క నామరూప గుణాలను స్తుతిస్తూ, వింటూ, చదువుతూ, చెబుతూ జ ఆ రాత్రంతా గడపవలెను. అలా ఆ రాత్రంతా జాగరణ చేసి మరునాడు మరి మరునాడు అనగా ద్వాదశి శుభతిథి, ఇది ఒక విష్ణుతిథి. ఈరోజు శ్రీహరిని అర్చించి ఆ తర్వాత బ్రాహ్మణులకు, విప్రులకు, మంచివారికి, పెద్దవారికి భోజనం పెట్టవలె. ఆ తరువాత అతని యొక్క సోదరులు, పుత్ర పౌత్రులు మరియు బంధువులందరితో కలిసి నిశ్శబ్దంగా వ్రతపారణం చేస్తూ భోజనం చేయాలి. అలా వ్రతపారణం చేసిన తరువాత మీ పితృదేవతలను ఉద్దేశించి, అనగా మీ గతించిన పితృలు ఎవరైతే ఉన్నారో వాళ్ళను ఉద్దేశించి ఈ ఇందిరా ekadasi వ్రత ఫలితాన్ని వారికి సమర్పించవలెను. ఇలా ఈ మూడు రోజుల ఇందిరా ekadasi వ్రతాన్ని ఆచరించినట్లయితే అది మీ పితృదేవతలకు, అనగా మీ వంశంలో గతించిన పెద్దలు ఎవరైతే ఉంటారో, ఎవరినైతే ఉద్దేశించి ఈ వ్రతం ఆచరించారో వారికి ఖచ్చితంగా విష్ణులోకము అనగా వైకుంఠము ప్రాప్తించును. ఇది పురాణ వాక్కు, నారద వాక్కు, శ్రీకృష్ణ భగవానుడి వాక్కు. ఇది ఎటువంటి పరిస్థితిలో తప్పదు. కాబట్టి మీరు నిశ్చింతగా ఈ ఇందిరా ekadasi వ్రతాన్ని పాటించి మీ పితరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఊర్ధ్వలోకాలు ప్రాప్తించే విధంగా మీరు కృషి చేయనట్లు చేసినట్లయితే ఈ మహాలయ పక్షంలో వారు మన పితరులంటే వాళ్ళు అశుతోషులు, అంటే ఎంతో చిన్న ప్రార్థన, కార్యము, తర్పణము ఇలాంటివి ఎంత చిన్న విషయాలు మనం చేస్తే కూడా వాళ్ళు అమితమైన ఆనందం పొందుతారు. అలా పొంది వారు మనకి ఎనలేని ధన సంపద ధనను ధనమును సంపదను మరియు వంశాభివృద్ధికి కారకులవుతారు. మన యొక్క భూలోకవాసము సుఖ సంతోషాలతో ఉండే విధంగా వారు మనల్ని దీవిస్తారు. మరియు ఏ అనారోగ్యానికి కూడా మనం గురి కాకుండా వారు మనల్ని కవచంలా రక్షిస్తూ ఉంటారు. కాబట్టి మీ అందరూ ఈ ఇందిరా ఏకాదశిని ఈ భాద్రపద కృష్ణపక్షంలో ఒక్కసారైనా చేయగలిగితే మీ వంశమునకు, మీ కుటుంబానికి మంచి జరుగును. ఇది తథ్యం. జై గురుదేవ్.